ఎందుకంటే ఒకప్పుడు ఈయన పోలీసు, దొంగ బాబాలను జైల్లో వేసిన ఈయన ఇప్పుడు ఏకంగా బాబా అవతారం ఎత్తాడు. ఇక ఈ బోలే బాబా పేరు నారాయణ సాకార్. ఒకప్పుడు పోలీసు ఉన్నతాధికారులకు సెల్యూట్లు కొట్టిన ఈయన ఏకంగా సీఎంలనే పిలిపించుకునే రేంజ్కి ఎదిగాడంటే నమ్మండి. బాబా అవతారం ఎత్తాక నారాయణ సాకార్ హరి అని, సాకార్ విశ్వహరి అని పేరు పెట్టేసుకున్నాడు. ఇప్పుడు బోలే బాబా అయిపోయాడు. ఏకంగా శివుడి రూపం ఆయనేనంటూ జనం పొర్లు దండాలు పెడుతున్నారు. మరి ఎంతలా అంటే ఈయన ఇంటి దగ్గర ఉండే ఖాళీ కుర్చీకి కూడా వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి తమ వెర్రితో దండం పెట్టుకుని వెళుతుంటారు. ఆయన ఇంట్లో కనిపిస్తే చాలు ఏడుస్తూ పొర్లు దండాలు పెట్టుకుని ఏదో నిజంగానే పైనుంచి స్వామి వచ్చినట్లుగా భక్తులు పులకరించిపోతారు.
ప్రాణాలు తీసిన పాదధూళి అనే టైటిల్తో ఈనాడు దినపత్రికలో మొదటి పేజీలో ఒక పెద్ద వార్తా కథనం వెలువడిందండి. ఈ వార్తా కథనాన్ని మీ దగ్గరకు తీసుకురావాలని నేను భావిస్తున్నాను. పాదధూళి ప్రాణాలు తీయటం ఏంటండి? ఆశ్చర్యంగా ఉంది కదూ వినడానికి. నిజమేనండి, ఇది సుమారుగా నూట పదహారు మంది దుర్మరణం చెందారు. వీరిలో నూట ఎనిమిది మంది స్త్రీలండి, ఇంచుమించు ఏడుగురు చిన్నపిల్లలు ఉన్నారు అని ప్రకటనలో మనకు తెలుస్తూ ఉంది. ఆ వార్తా కథన సారాంశం.
దొంగ బాబాల ఇన్కమ్ చూసి కుళ్ళుకున్నాడో ఏమో కానీ పద్దెనిమిదేళ్ల సర్వీస్ తర్వాత జీతం బోరు కొట్టేసిందనుకున్నాడు. వెంటనే పంతొమ్మిది వందల తొంభైలో వీఆర్ఎస్ తీసుకున్నాడు. ఇక ఈ గ్యాప్ లో బాబా అవతారం ఎత్తేందుకు అవసరమైన సిలబస్ మొత్తం చదువుకున్నాడు. భగవద్గీత, మహాభారతం, రామాయణం కథలు నేర్చుకుని ఇతరుల పుస్తకాలు చదివి తన గ్రామానికి చేరుకున్నాడు.
మూఢనమ్మకాలు అంటారే, లేక మూఢభక్తి అని పిలుస్తారే, ఇంకా చెప్పాలంటే మూఢ విశ్వాసం అంటారు. ఈ కోవకు చెందే ఈ ఘటన ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో జరిగిందండి. యోగి ఆదిత్యనాథ్ అనేటువంటి కాషాయపు వస్త్రాలు ధరించి ఒక ఆయన ఉంటాడు కదండి అక్కడ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. ఆయన పరిపాలిస్తున్నటువంటి భూభాగంలో, ఆ ప్రాంతంలో, ఆ ప్రదేశంలో, ఆ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఘోర విషాదకరమైన సంఘటన ఖచ్చితంగా మనం తెలుసుకుని తీరాలి. మనం మన దేశం కోసం ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. మన దేశంలో ఉన్నటువంటి అందరి కోసం మనం ప్రార్థనలు చేయాలి. కుల మత వ్యత్యాసం లేకుండా ఒక్క మాటలో చెప్పాలంటే లోకమంతటి కొరకు మనం విజ్ఞాపన చేయాలి. ప్రపంచమంతా మన దేవుడైన యేసయ్యే సృష్టించాడు. మనం ఆయన చేసిన పని అయి ఉన్నాం. ఆయన చేతుల్లో పాత్రలమై ఉన్నాం. ఆయన మనల్ని పుట్టించాడు. ఆయనే దేవుడు. ఆ దేవుని పేరే ప్రభు అయిన యేసు Kreesthu.
రైట్ అండి. అయితే ఈ వార్తా కథనాన్ని యథాతథంగా మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తానండి. మరి ఈ వార్తా కథనాన్ని వినండి. విశ్వాసం ఉండొచ్చండి, తప్పు కాదు. నమ్మకం ఉండొచ్చండి, తప్పు కాదు. భక్తి కలిగి ఉండాలండి, తప్పు కాదు. దానికి మూఢత్వం, మూఢత, మూఢభక్తి, మూఢ విశ్వాసం, మూఢనమ్మకం ఈ పదం యాడ్ కాకూడదు. మూఢత్వం అనే పదం, మూఢ అనే పదం యాడ్ కాకూడదు. ఇది క్రైస్తవ్యంలోనైనా, ఇస్లాంలోనైనా, హిందుత్వంలోనైనా, మరి ఏ రిలీజియన్లోనైనా సరే ఏమండి, ఎక్కడ కూడా మూఢత్వం అన్నదాన్ని Bible అయితే పూర్తిగా ఖండిస్తుందండి. Bible ప్రకారంగా దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి. విశ్వాసం అనేటువంటిది హృదయ సంబంధమైంది, ఆత్మ సంబంధమైంది. ఓకే. అయితే మూఢనమ్మకం అనేటువంటిది భౌతిక సంబంధమైంది, భౌతిక శరీర క్రియల మీద ఆధారపడి ఉండేది. అక్కడ జరిగింది అదేనండి. సరే, ఆ సంఘటనలోకి మిమ్మల్ని తీసుకెళ్తాను. అది మీకు యథాతథంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కొంచెం ఓపికతో వినండి.
ఈయన్ను దర్శించుకున్న, ఆయన చెప్పే ప్రవచనాలు విన్నా కూడా పుణ్యం కలుగుతుందనే ఓ వెర్రి నమ్మకం వారిలో ఏర్పడిపోయింది. అందుకే గత రెండు దశాబ్దాలుగా చాప కింద నీరులా పేరు తెచ్చుకున్నాడు. అలానే ఎక్కడా కూడా మీడియాలో కనిపించడు. అలాగే తన ప్రవచనాలను వీడియో కూడా తీయొద్దని చెబుతూ ఉంటాడు. అయినా కూడా కొంతమంది తీస్తూనే ఉంటారు. గ్రౌండ్ లెవెల్లో తెగ పాతుకుపోయాడు ఈయన. ఒకసారి అఖిలేష్ యాదవే ఈయన చెప్పే ప్రవచనాలు కాసేపు విన్నారు. ఆ తర్వాత ఈ బాబా తోపు, ఈయన మానవాళికి మేలు చేస్తున్నాడని నాలుగు డబ్బా డైలాగులు కొట్టి వెళ్లిపోయారు ఆయన. ఇక యోగి ఆదిత్యనాథ్ సీఎం అయ్యాకైతే ఈయనేదో హిందూ సమాజాన్ని ఉద్ధరిస్తున్నట్లుగా ప్రవచనాలు చెబుతూ ఉంటాడు.
భోలే బాబా పాదధూళి సేకరించే క్రమంలో తొక్కిసలాట, నూట పదహారు మంది దుర్మరణం, మృతుల్లో నూట ఎనిమిది మంది మహిళలు. మరి ఈ యొక్క సంఘటన ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో జరిగింది. ఈ తీవ్ర విషాద ఘటన జరిగింది. ఓకే అండి, చాలా విచారం అండి, చాలా దుఃఖకరం అండి. అయితే ఇక్కడ మరణించినటువంటి వారంతా కూడా హైందవ సమాజానికి చెందినవారే, ఈ విషయం గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ మరణించారు హైందవులు అంటూ అన్నది కాదండి కోణం. అయితే జరిగిన సంఘటనను బట్టి నేను చెప్తున్నాను. ఏదో అచ్చంగా హిందువులు మరణించేశారండి, మన క్రైస్తవులు అయితే మరణించరండి, లేకపోతే మా Musilms అయితే మరణించరండి, ఇలా జరగవండి, అలా కాదండి. ఎక్కడ జరిగినా మనం ఖచ్చితంగా మన దుఃఖాన్ని, మన నిరసనను, లేక మన సానుభూతిని మనం తెలియచేయాలి. సో అయితే బోలే బాబా పాదధూళి కోసం వచ్చిన భక్తులు ఆ మట్టిలోనే కలిసిపోయిన పెను విషాద ఘటన మరి ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ జిల్లా పుల్ రయి గ్రామంలో మంగళవారం చోటు చేసుకుంది. ఈ ప్రాంతంలో ప్రసిద్ధుడైన బోలే బాబా దర్శనం కోసం ఒక్కసారిగా జనం ఎగబడటంతో పాటు ఆయన పాదాల చుట్టూ ఉన్న మట్టిని సేకరించే క్రమంలో ఈ తొక్కిసలాట జరిగిందంటండి. ఈ యొక్క ఘటనలో ఇంచుమించుగా నూట పదహారు మంది దుర్మరణం పాలయ్యారండి. వందల మంది గాయపడ్డారండి. నోట్ this point, వందల మంది గాయపడ్డారండి. మరణించిన వారిలో నూట ఎనిమిది మంది మహిళలు, ఏడుగురు చిన్నారులు ఉన్నారంటూ ఒక కథనం ఇక్కడ మనం చూస్తున్నాం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది అని భావిస్తున్నారు. ఘటనపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బోలే బాబా సత్సంగ్ కార్యక్రమాన్ని గత కొన్ని రోజులుగా నిర్వహిస్తున్నారు. అంటే అక్కడ ఏదో ఒక హిందూ సంబంధమైనటువంటి ప్రోగ్రాం జరుగుతుందండి కొన్ని రోజులుగా. అది విషయం. అయితే మంగళవారం చివరి రోజు అంట, అంటే నిన్న, ఈరోజు బుధవారం కదా, మంగళవారం చివరి రోజు కావడంతో ఆయనను దర్శించుకునేందుకు ఆయన పాదధూళి చెంత, ఆయన పాదాల చెంత మట్టిని సేకరించేందుకు, మరి మట్టిని తీసుకెళ్లేందుకు భారీగా భక్తులు వచ్చారు. మట్టి కోసం ఎగబట్టం ఏంటండి, మట్టి తినడం ఏంటండి, మట్టి కోసం రావటం ఏంటండి, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. మనం దీన్ని ఖచ్చితంగా మూఢ నమ్మకం కిందే కొట్టేయాలి. నాకు తెలిసి గతంలోనంటండి, అంటే ఎప్పుడో చిన్న ఉట్టుపల్లిలో మరి తంబి జోసెఫ్ గారి సమాధి దగ్గరికి వెళ్ళి మట్టి తెచ్చుకుని క్రైస్తవులు కూడా తినేవాళ్ళంట, రోగాలు పోతాయనే నమ్మకంతో. నమ్మకంతో కాదు, మూఢనమ్మకం అది. చాలా తప్పండి, అది గుర్తుంచుకోండి, అది చాలా తప్పు. ఎవరు మట్టి తినకూడదు. Bible ప్రకారంగా మట్టి తినేది పాములండి. నువ్వు మన్ను తిని బ్రతుకుతావు అని ఏదైనా తోటలో దేవుడు దాన్ని శపించాడు. మనుషులు తినటానికి ఆహారం ఉంది, జంతువులు తినటానికి ఒక ఆహారం ఉంది, పక్షులు తినటానికి ఒక ఆహారం దేవుడిచ్చాడు, జలచరాలు తినటానికి ఒక ఆహారం ఇచ్చాడు. మన్ను తినటానికి పాములు ఉన్నాయి, మనుషులు మన్ను తినకూడదు. అర్థమైందా? సో ఇది ఏ రిలీజన్లో మనకు కనపడ్డ దీన్ని మనం ఖచ్చితంగా తీవ్రంగా ఖండించి తీరాల్సిందే. పాపం మట్టి కోసం ఎగబడి ఆ బాబా పాదాల దగ్గరున్న మట్టిని తీసుకెళ్ళటానికి ఎగబడితే మరి చూడండి ఎంత దారుణం, ఎంత దారుణం అండి. ఎంత విలపిస్తున్నారో కదా, ఆ ఫోటోలో కనబడుతుందండి ఎంత భయంకరంగా ఆ చనిపోయిన శవాలు, అక్కడ చేరిన గుంపు, విలపిస్తున్నటువంటి స్త్రీలు, ఏమండి, చాలా దుఃఖంగా, చాలా విచారకరంగా ఉందండి.
सत्संग में सही से आने जाने की व्यवस्था थी?
चंद्रदेव इनके खिलाफ, सबके खिलाफ कार्रवाई होनी चाहिए। कितना भयंकर वाला।
यहाँ पर पार्किंग की व्यवस्था, आने जाने की व्यवस्था यहाँ पे क्या प्रॉपर थी? क्योंकि अब साढ़े चार लाख के लोग आदमी आ रहे हैं और उसके अलावा क्या कह रहे हैं भैया, कोई व्यवस्था थी क्या? देखिए जनता।
किसी तरह की कोई व्यवस्था नहीं थी, यहाँ तक कि पानी पीने की भी उचित व्यवस्था नहीं थी, न लोगों के आने जाने की सही व्यवस्था थी।
और साथ साथ।
అయితే ఈ సత్సంగ్ కార్యక్రమం సందర్భంగా అక్కడ తొక్కిసలాట చోటు చేసుకోవడంతో గాలి ఆడక పలువురు ఒకరిపై ఒకరు పడి మృతి చెందారు. ఇరవై మూడు మృతదేహాలను పొరుగున ఉన్న ఏ ఏటా జిల్లా ఆసుపత్రికి తరలించారు. మిగిలిన మృతదేహాలను హత్రాస్లోని సికంద్రా రాజ్ ఆసుపత్రికి తరలించారు. సికింద్రా రావ్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. మృతదేహాలను, గాయపడిన వారిని అంబులెన్సులు, కార్లు, ట్రక్కులు, టెంపోల్లో సికింద్రారావు ట్రామా కేర్ సెంటర్కు తీసుకెళ్లారు. Okay right. ఆసుపత్రి ఆవరణలో మృతదేహాలను ఉంచడంతో బంధువుల ఆర్తనాదాలు మిన్నంటాయి. ట్రక్కుల్లో ఐదారు మృతదేహాలు ఉండగా ఒక మహిళ కన్నీరు మున్నీరవుతున్న దృశ్యం హృదయ విదారకంగా కనిపించింది. సత్సంగను ముగించుకుని సాయంత్రం మూడున్నర గంటల సమయంలో భక్తులంతా ఇంటికి వెళ్లే సమయంలో ఈ తొక్కిసలాట జరిగింది. ఇలా జరిగిందని మరి ప్రత్యక్ష సాక్షి శకుంతలాదేవి తెలిపారు. జనమంతా ఒకరిపై ఒకరు పడటంతో ఎక్కువ మంది చనిపోయారని వివరించారు. భక్తుల భారీ రద్దీ వల్ల తొక్కిసలాట చోటు చేసుకుందని సికంద్రా రావు పోలీస్ స్టేషన్ అధికారి ఆశీష్ కుమార్ తెలిపారు. సత్సంగ నిర్వహణపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షల చొప్పున, గాయపడిన వారికి యాభై వేల చొప్పున పరిహారాన్ని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు. సరే, అబ్బో ఈ వార్తాకరం చాలా పెద్దగా ఉందండి. ఈ బొమ్మలు కూడా కనబడుతున్నాయి. మరి అసలు ఎవరి బోలే బాబా అని మనం ఇంటర్నెట్లో మనం చెక్ చేస్తే ఉత్తరప్రదేశ్కు చెందిన నారాయణ సాకర్ హరి ఆలియాస్ సాకర్ విశ్వహరి బోలే బాబాగా ప్రసిద్ధి. ఏటా జిల్లా బహదూర్ గ్రామానికి చెందిన ఆయన బాల్యంలో తండ్రితో కలిసి వ్యవసాయం చేసేవాడు. గతంలో ఇంటెలిజెన్స్ బ్యూరోలోనూ పనిచేసినట్టు చెప్పుకునేవాడు. అది నిజమో కాదో తెలియదు. ఇరవై ఆరేళ్ల క్రితం ఉద్యోగం నుంచి వైదొలిగి ఆధ్యాత్మిక బాట పట్టినట్లు ప్రచారం చేసుకున్నాడు. తనకు గురువు అంటూ ఎవరూ లేరని, కేవలం సమాజ హితం కోసమే ఈ మార్గాన్ని ఎంచుకున్నట్లు చెబుతుంటాడు. అలీగఢ్తో పాటు హత్రాస్ జిల్లాలో ప్రతి మంగళవారం సత్సంగ్ పేరుతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతుంటారు. వీటికి వేల సంఖ్యలో భక్తులు హాజరవుతుంటారు. ఉత్తరప్రదేశ్తో పాటు ఉత్తరాఖండ్, హర్యానా, రాజస్థాన్, ఢిల్లీతో పాటు దేశవ్యాప్తంగా బోలేబాబాకు వేల మంది అనుచరులున్నారు. కార్యక్రమాల నిర్వహణకు వాలంటీర్లు ఉంటారు. కోవిడ్ మహమ్మారి విజృంభణ సమయంలోనూ భారీ సంఖ్యలో భక్తులు ఆయన కార్యక్రమాలకు హాజరయ్యారు. తాజాగా పుల్రాయి గ్రామంలో సత్సంగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికి భారీ సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.
ఈ క్రమంలో బాబా పాదాల వద్ద ఉన్న మట్టిని తీసుకునేందుకు భక్తులు పోటీ పడుతున్న సమయంలో తొక్కిసలాట జరిగింది. ఏమండి, ఇక్కడ ఈ బోలే బాబా ఫోటో కూడా వేశారండి. ఆ ట్రక్కులో శవాలను తీసుకెళ్తున్నటువంటి ఫోటోలు ఉన్నాయండి. ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా మరి బాధగా ఉంది, దుఃఖంగా ఉంది. తొక్కిసలాట విషాదాలు అన్న అంశం కూడా పత్రికలో చివరిలో వేశారండి. ఇది కూడా చాలా ఇంపార్టెంటే, జస్ట్ వినండి. దేశంలో మతపరమైన కార్యక్రమాలు ఇతర సందర్భాల్లోనూ పలుమార్లు తొక్కిసలాటలు చోటు చేసుకున్నాయి. అలాంటి ఘటనల్లో భారీ ఎత్తున భక్తులు, సామాన్యులు దుర్మరణం పాలయ్యారు. అటువంటి విషాద సంఘటనలు లేక దుర్ఘటనల వివరాలు అంటూ రెండు వేల ఐదులో మహారాష్ట్రలోని మందురుదేవి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో మూడు వందల నలభై మంది భక్తులు దుర్మరణం పాలయ్యారు. అయ్యో పాపం, చూసారా. రెండు వేల ఎనిమిదిలో రాజస్థాన్లోని చాముండాదేవి దేవాలయంలో రెండు వందల యాభై మంది మృతి చెందారు. అట్లాగే రెండు వేల ఎనిమిదిలోనే హిమాచల్ ప్రదేశ్లోని నైనాదేవి కోవెలలో నూట అరవై రెండు మంది అశువులు బాశారు. మరీ దారుణం అండి పాపం. రెండు వేల పదిలో మార్చి నాలుగున ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గఢ్ జిల్లాలో కృపాల్ మహారాజుకు చెందిన సీతారాముల మందిరం వద్ద ఉచితంగా అందించే దుస్తులు, ఆహారం తీసుకోవటానికి జనం ఒక్కసారిగా వచ్చిన సందర్భంగా జరిగిన తోపులాటలో అరవై మూడు మంది మృతి చెందారు. ఏమండి, ఇవన్నీ అంటున్నానని తప్పుగా అనుకోకండి, కానీ హిందూ టెంపుల్స్ దగ్గర హిందూ కార్యక్రమాలు జరుగుతున్న తరుణంలోనే జరిగినట్లుగా మనకు కనబడుతున్నాయండి. మరి ఇదేం విచారమో ఇదేం విషాదమో నాకు అర్థం కావట్లా. రెండు వేల పదకొండులో జనవరి పద్నాలుగో తేదీన కేరళలోని ఇడుక్కి జిల్లా పుల్మేడ్ వద్ద ఓ జీపు ప్రమాదానికి గురైన సందర్భంగా అక్కడ జనం గుంపు కూడితే చోటు చేసుకున్న తొక్కిసలాటలో నూట నాలుగు మంది అయ్యప్ప స్వామి భక్తులు దుర్మరణం పాలయ్యారు. ఇది మరీ ఘోరంగా ఉందండి. ఇది కూడా హిందుత్వానికి సంబంధించిన అంశంగానే కనపడుతుంది. రెండు వేల పదమూడులో అక్టోబర్ పదమూడు మధ్యప్రదేశ్లోని దతియా జిల్లాలో రత్నగఢ్ ఆలయంలో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా జరిగిన తోపులాటలో నూట పదిహేను మంది అసూలు బాశారు. అయ్యో పాపం. రెండు వేల పద్నాలుగులో బీహార్లోని పాట్నాలో గాంధీ మైదాన్లో చోటు చేసుకున్న తొక్కిసలాటలో ముప్పై రెండు మంది మరణించారు. రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటిన జమ్మూ కాశ్మీర్లోని మత వైష్ణోదేవి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో పన్నెండు మంది భక్తులు చనిపోయారు. చూశారండి, వరుసగా ఇది ఒక లిస్ట్ లాగా రాసుకొచ్చారండి. ఆల్మోస్ట్ మరి హిందూ టెంపుల్స్ దగ్గర జరుగుతున్న కార్యక్రమాల్లో దుర్మరణము పాలైపోయినట్లుగా, అయ్యప్ప భక్తులు దుర్మరణం పాలైపోయినట్లుగా చూసారా, నేను చదివినటువంటి ఈ నాలుగైదు అంశాలు మరి హైందవ సమాజం మీదే, ఆ హైందవ సమాజంలోనే ఇవి సంభవించినట్లుగా మనం చూస్తున్నాం. చాలా విచారకరం మన దేశంలో సంగతి ఇది. ఎందుకో మరి మీరే ఆలోచించండి, మీరే కామెంట్ రాయండి. ఇదేం పాపం, ఇదేం విషయం, పాపం ఇలా జరగటం ఏంటి? మన హిందూ సోదరులు మన సోదరులే, ఇలా జరగటం ఏంటండి? మరలా తిరిగి ఇప్పుడు రెండు వేల మరి ఇరవై నాలుగులో ఉత్తరప్రదేశ్లోనే మరలా ఈ ఘోరం జరిగింది. సుమారుగా నూట పదహారు మంది చనిపోయారు. ఇది కూడా హిందుత్వానికి సంబంధించిన అంశమే. ఏంటోనండి, నాకైతే అర్థం కావట్లా. ఏమండి, సరే మనం ప్రార్థనలు చేద్దాం మన సోదరుల కొరకు, మన దేశం కొరకు. మరి యేసు ప్రభువారు, ఆ సత్యదేవుడైనటువంటి Kreesthu ప్రభువారు వారి కుటుంబాలకు, మరి ఆ ఎవరైతే మరణించారో ఆ చంటి పిల్లలు, ఆ పెద్దలు మరణించినటువంటి వారి కుటుంబాల్లో విషాదం ఏ కుటుంబాల్లో అలుముకుందో ఆ కుటుంబాలను ప్రభు ఓదార్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఆ చంటి బిడ్డలకు దేవుడు తన రాజ్యంలో స్థలం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇలాంటి సంఘటన మరొకసారి జరగకుండా దేవుడు కాపాడాలని, మన దేశాన్ని ప్రభు రక్షించాలని, ఇలాంటి మూఢ విశ్వాసాల నుంచి ప్రజల్ని దేవుడు విడిపించి సత్య మార్గంలోకి, సత్య దేవునిలోనికి, సృష్టికర్త అయిన యేసు Kreesthuలోనికి, రక్షణలోనికి ప్రభు మన దేశ బిడ్డలను మరి ఆకర్షించుకొని ఈ లోకమంతటినీ ప్రభు కాపాడునట్లుగా మనం ప్రార్థనలు చేద్దాం. ఓకే అండి, ఇక్కడ విషయం మీ దగ్గర తెచ్చానండి. ఇది చాలా దుఃఖకరమైన విషయం అండి. మన దేశంలో జరిగిన ఒక విషాద సంఘటన కనుక మరి మనం మనవంతుగా మనం ఒక సానుభూతి తెలియచేద్దాం. అట్లాగే మనవంతుగా ఆ కుటుంబాలను ఆదరణ కలిగేటట్లుగా ప్రార్థన చేద్దాం. ఓకేనా? Thank you. God bless you.